మీడియా మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you చెప్తున్నాం సార్.
మనందరికీ తెలుసు, ఈ 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ కార్యకర్తలందరూ పనిచేసి పార్టీ యొక్క భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్తారని చెప్పని భావిస్తున్నాం. రాబోయే రోజుల్లో పడుగుపాడులో
వాళ్ళందరూ పక్క వచ్చేసాను, మొత్తం చేరే ఉంది.
ఒకసారి పేర్లు చదివే.
సైడ్ ఇవ్వండి, మొదటి పని. కొద్దిగా సైడ్ ఇస్తే వాళ్ళందరూ.
దయాకర్. Varun Bharadwaj. Surya. P Ramu. I Puttaiah. Dawood. Gopi. Simha. అలంకరించిన పెద్దలకి, మీడియా మిత్రులకి, నాతో పాటు వచ్చిన ఇక్కడ దాకా వచ్చిన యువకులకి నా నమస్కారం. పడుగుపాడు మండలంలో ఇప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ భారీ స్థాయిలో ప్రతి ఇంటికి గడప గడపకి తిరిగి యువరక్తం వచ్చింది కాబట్టి దినేష్ అన్న నాయకత్వంలో అన్న మాటకి పెద్ద ఆయన మాటకి కట్టుబడి కష్టపడి పనిచేస్తామని చెప్పి, తెలుగుదేశం పార్టీ విజయానికి మేము ఖచ్చితంగా కారకులు అవుతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
పడుగుపాడు పంచాయతీలో ఒక మంచి శుభ పరిణామం. పెంచలన్న ఆధ్వర్యంలో ఈ రోజున ముందుగా అమర్నాథ్ నాయుడుకి కోవూరు మండల తెలుగు యువతలో ప్రధాన కార్యదర్శిగా స్థానం కల్పిస్తూ ఆయన ఆధ్వర్యంలో ఈ రోజున కొంతమంది యువత, దాదాపు 50 మంది యువత ఈ రోజున తెలుగుదేశం పార్టీ తీర్థాన్ని పుచ్చుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాం. ఇక నుంచి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు గారు మనకి ఏదైతే దిశానిర్దేశం చేస్తున్నారో దా మెసేజ్ ని మనం ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల్లోకి తెలుగుదేశం పార్టీ బలాన్ని గట్టిగా మన గళమై వినిపించాలని చెప్పి మీ అందరూ కూడా నేను కోరుకుంటాను. ఇవాళ యువత పెద్దపీట వేసి మనం గతంలో చూసాం, నారా చంద్రబాబు గారు యువతకి ఎంత పెద్ద పీట వేశారు. ఆ రోజున సామాన్య మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టిన మనమందరం కూడా IT ఉద్యోగాలు కల్పించి లక్షల జీతాలు కలిగేలాగా అందరూ ఇవాళ అమెరికాకి వెళ్ళి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారంటే దానికి ఘనత ఇవాళ నారా చంద్రబాబు గారు దక్కుతుంది. ఇవాళ మనం చూస్తున్నాం హైదరాబాద్, కొంతమంది ఇక్కడ బయట రాష్ట్రాల నుంచి వచ్చి హైదరాబాద్ ని చూసి ఇవాళ సింగపూర్ తో పోలుస్తున్నారు, అమెరికాతో పోలుస్తున్నారు. దాని ఘనత తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు గారు దక్కుతుంది. ఆయన వేసిన బీజమే ఇవాళ అక్కడ పెద్ద పెద్ద హై రైజ్ బిల్డింగ్లు, 50 అంతస్తుల బిల్డింగ్లు ఇవాళ అక్కడ నిర్మాణం జరుగుతుందంటే దానికి బీజం వేసింది నారా చంద్రబాబు గారు. ఇవాళ నవ్య ఆంధ్రప్రదేశ్ 2014లో మనం విడిపోయాం. మనము రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయి ఇవాళ మనం అందరం మీ రాజధాని ఏంటంటే చెప్పుకోలేని దుస్థితిలో ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం మిగిలిపోయాం. అయితే మనందరికీ ఒక మంచి రాజధానిని ఏర్పాటు చేయాలని చెప్పి నారా చంద్రబాబు గారు బీజం వేసి అమరావతిలో మనకి రాజధానికి శ్రీకారం చుట్టారు. కార్యక్రమం మొదలుపెట్టి అన్ని కూడా మనకి ఒక కోర్టు ఏర్పాటు చేసుకున్నాము, ఎమ్మెల్యే క్వార్టర్స్ ఏర్పాటు చేసుకున్నాము, అలానే మనం లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏర్పాటు చేసుకున్నాం. అలానే అన్ని పనులు కూడా వేగవంతంగా జరుగుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వచ్చారు. ఆయన నేను ఇక్కడే అమరావతి రాజధాని నిర్మాణం చేస్తాను, నాకు అవకాశం కల్పించండి అన్నారు. ప్రజా సంకల్ప యాత్రలో ఎన్నో మాయమాటలు చెప్పారు, మోసం చేసి ప్రతి ఇవాళ ముఖ్యంగా యువతని మహిళల్ని దగా చేశారు. యువత కాలేజీలకు వెళ్ళారు, యూనివర్సిటీలోకి వెళ్ళి మీరందరూ నాకు అవకాశం కల్పించండి, నారా చంద్రబాబు గారు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించట్లేదు, పరిశ్రమలు తీసుకురావట్లేదు అని చెప్పి మాయ చెప్పి మోసం చెప్పి యువతని మోసం చేశారు. ప్రతి కోసం పనిచేయండి, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయండి, మీ అందరి భవిష్యత్తు నేను చూసుకుంటానని చెప్పి మీ అందరూ కూడా పేరు పేరున తెలియజేస్తున్నారు. యువత మీరందరూ కూడా పెద్ద ఎత్తున రావాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ మాటిస్తున్నాను, ప్రతి ఒక్కరి భవిష్యత్తుని నేనే గ్యారంటీ ఇస్తున్నాను. బాబు గారు ఏ విధంగా గ్యారంటీ ఇస్తున్నాను. నాతో నడిచే ప్రతి ఒక్క కార్యకర్తకి నేను గ్యారంటీ ఇస్తున్నా. మీ అందరికీ ఆర్థికంగా బలోపేతం అవసరమైన అన్ని చర్యలు నేను చేపడతానని చెప్పి ఈ రోజు మీ అందరూ కూడా మాటిస్తున్నాను.